మత్తై సువార్త పద్నాలుగవ అధ్యాయము ఆ సమయమందు చతుర్దాధిపతి అయిన హేరోదు యేసును గూర్చిన సమాచారము విని ఇతడు బాప్తిష్మమిచ్చి యోహాను అతడు మృతులలో నుండి లేచి ఉన్నాడు అందువలననే అద్భుతములు అతనియందు క్రియారూపకము లగుచున్నవని తన సేవకులతో చెప్పెను ఏలయనగా నీవు నీ సోదరుడైన ఫిలిప్పు భార్యయగు హేరోదియాను ఉంచుకునేట న్యాయము కాదని యోహాను చెప్పగా హేరోదు ఆమె నిమిత్తము యోహానను పట్టుకుని బంధించి చెరసాలలో వేయించి ఉండెను అతడు ఇతని చంపగోరెను గాని జనసమూహము ఇతనిని ప్రవక్త అని ఎంచినందున వారికి భయపడెను అయితే హేరోదు జన్మదినోత్సవము వచ్చినప్పుడు హేరోది ఆ కుమార్తె వారి మధ్య నాట్యమాడి హేరోదును సంతోషపరిచెను కనుక ఆమె ఏమి అడిగినను ఇచ్చదనని అతడు ప్రమాణపూర్వకముగా వాగ్దానము చేశను అప్పుడు ఆమె తన తల్లి చేత ప్రేరేపింపబడినదై బార్తీష్మమిచ్చి యోహాను తలను ఇక్కడ పళ్ళెములో పెట్టి నాకిప్పించుమని అడిగెను రాజు దుఃఖపడినను తాను చేసిన ప్రమాణము నిమిత్తమును తనతో కూడా భోజనమునకు కూర్చున్న వారి నిమిత్తమును ఈయన ఆజ్ఞాపించి బంట్రోతును పంపి చెరసాలలో యోహాను తల గుర్తించెను వాడతని తల పళ్ళెములో పెట్టి తెచ్చి ఆ చిన్నదానికి ఇచ్చాను ఆమె తన తల్లి వద్దకు దాన్ని తీసుకుని వచ్చాను అంతటా యోహాను శిష్యులు వచ్చి శవమును ఎత్తుకొని పోయి పాతి పెట్టి యేసునొద్దకు వచ్చి తెలియజేసిరి యేసు ఆ సంగతి విని దోన ఎక్కి అక్కడ నుండి అరణ్య ప్రదేశమునకు ఏకాంతముగా వెళ్ళెను జన సమూహములో ఆ సంగతి విని పట్టణముల నుండి కాలినడకను ఆయన వెంట వెళ్ళిరి ఆయన వచ్చి ఆ గొప్ప సమూహమును చూచి వారి మీద కనికరపడి వారిలో రోగులైన వారిని స్వస్థపరిచెను సాయంకాలం అయినప్పుడు శిష్యులు ఆయన యొద్దకు వచ్చి ఇది అరణ్య ప్రదేశము ఇప్పటికే ప్రొద్దుపోయేను ఈ జనులు గ్రామంలోనికి వెళ్ళి భోజన పదార్థములు కొనుక్కొనిటకై వారిని పంపివేయమని చెప్పిరి యేసు వారు వెళ్ళనక్కరలేదు మీరే వారికి భోజనము పెట్టుడని వారితో చెప్పగా వారు ఇక్కడ మన యొద్ద ఐదు రొట్టెలను రెండు చేపలను తప్ప మరేమీయూ లేదని ఆయనతో చెప్పిరి అందుకు ఆయన వాటిని నా యొద్దకు తిండని చెప్పి పచ్చిక మీద కూర్చుండుడని జనులకు ఆజ్ఞాపించి ఆ ఐదు రొట్టెలను రెండు చేపలను పట్టుకుని ఆకాశము వైపు కన్నులెత్తి ఆశీర్వదించి ఆ రొట్టెలు విరిచి శిష్యులకిచ్చెను శిష్యులు జనులకు వడ్డించిరి వారందరూ తిని తృప్తి పొందిన తరువాత మిగిలిన ముక్కలు పన్నెండు గంపల నిండా ఎత్తిరి స్త్రీలను పిల్లలను గాక తినినవారు ఇంచుమించు ఐదు వేల మంది పురుషులు వెంటనే ఆ జన సమూహములను తాను పంపివేయునంతలో తన శిష్యులు దోన ఎక్కి తనకంటే ముందుగా అద్దరికి వెళ్లవలనని ఆయన వారిని బలవంతము చేశను ఆయన ఆ జన సమూహములను పంపివేసి ప్రార్థన చేయుటకు ఏకాంతముగా కొండ ఎక్కిపోయి సాయంకాలమైనప్పుడు ఒంటరిగా ఉండెను అప్పటికా దోణె దరికి దూరముగా నుండగా గాలి ఎదురైనందున అలలవలన కొట్టబడుచుండెను రాత్రి నాలుగవ జామున ఆయన సముద్రము మీద నడుచుచు వారి యొద్దకు వచ్చెను ఆయన సముద్రము మీద నడుచుట శిష్యులు చూచి తొందరపడి భూతమని చెప్పుకొని భయము చేత కేకలు వేసిరి వెంటనే యేసు ధైర్యము తెచ్చుకొనుడి నేనే భయపడుకుడని వారితో చెప్పగా పేతురు ప్రభువా నీవే అయితే నీళ్ళ మీద నడిచి నీ యొద్దకు వచ్చుటకు నాకు సెలవిమ్మని ఆయనతో అనెను ఆయన రమ్మనగానే పేతురు దోనె దిగి ఏసునొద్దకు వెళ్ళుటకు నీళ్ళ మీద నడిచను గాని గాలిని చూచి భయపడి మునిగిపోసాగి ప్రభువా నన్ను రక్షించుమని కేకలు వేసెను వెంటనే ఏసు చెయ్యి చాపి అతని పట్టుకొని అల్పవిశ్వాసీ ఎందుకు సందేహపడితివని అతనితో చెప్పెను వారు దోణ ఎక్కినప్పుడు గాలి అణిగెను అంతటా దోనెలో నున్నవారు వచ్చి నీవు నిజముగా దేవుని కుమారుడు అని చెప్పి ఆయనకు మ్రొక్కిరి వారద్దరికి వెళ్ళి గెన్నే సరత్తు దేశమునకు వచ్చిరి అక్కడి జనులు ఆయనను గుర్తుపట్టి చుట్టుపట్లనున్న ఆ ప్రదేశం వర్తమానము పంపి రోగులనందరినీ ఆయన యొద్దకు తెప్పించి వీరిని నీ వస్త్రపు చెంగు మాత్రము ముట్టనిమ్మని ఆయనను వేడుకొనిరి ముట్టిన వారందరూ స్వస్థత నొందిరి